ఈనాటి కాలంలో మతోన్మాదము మతము కొరకు క్రైస్తవ్యాన్ని చంపుతుంది, క్రైస్తవ్యాన్ని హింసిస్తుంది. దేవుని నిజ సైనికులు హింస పొందుకొనుటకును హతసాక్ష్యగుటను ఇష్టపడుతారు, హింసను సహిస్తారు. క్రీస్తు రాజ్యము ప్రపంచమంతా విస్తరించింది అంటే ఆనాటి క్రైస్తవ్యము హింసను సహించింది, ప్రభువు ప్రేమను ప్రపంచానికి పరిచయం చేసింది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలలో ప్రభువు ఇలా అంటున్నాడు: నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీమీద అబద్ధముగా చెడ్డమాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ఈనాటి కాలంలో హింసను సహించే క్రైస్తవ్యము ఎంత ఉంది? హింసను ఆనందించే క్రైస్తవ్యం ఎంత ఉంది? హిందువులకు క్రీస్తు ప్రేమను పరిచయం చేసే క్రైస్తవ్యము ఎంత ఉంది? ప్రేమ లేని క్రైస్తవ్యము వ్యర్థము.
Subscribe, like.